అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel.
Aryavysya సోదరులకు తెలియజేయడం ఏమనగా, మన koilkuntlaలో ఈ హిజ్రాలు వచ్చేసి ఈ దసరా పండగకు వచ్చి డబ్బులు డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు సిఐ దగ్గర పంచాయతీ చేయడం జరిగింది. ఎవరైనా సరే ఇంటి దగ్గరికి వస్తే వాళ్ళు మీ ఇష్టం వచ్చి తోచినంత యాభై నూరు మీ ఇష్టం ఎంత ఇవ్వచ్చు. అట్లా మూడు బ్యాచ్లు వస్తాయి. ఆ మూడు బ్యాచ్ల వాళ్ళకి మీ మీ తోచినంత ఇవ్వచ్చు. వాళ్ళు ఎక్కువ డిమాండ్ చేసి తిట్టడము, బట్టలు ఇప్పడం అటువంటి చేస్తే ఎంబడే వీడియో తీసి మా గ్రూప్లో పెడితే మేము సిఐకి ఫార్వర్డ్ చేస్తాము. ఎవరైనా సరే తిట్టినా, డిమాండ్ చేసినా, మన షాప్లో వస్తువులు పట్టుకున్నా ఎత్తుకపోయినా ప్రతి ఒక్కరూ నాకు తెలియపరిస్తే నేను సిఐ గారికి తెలియపరుస్తాను. ఎందుకంటే ఆ మూడు బ్యాచ్లకి వాళ్ళ దగ్గర ఆధార్ కార్డ్స్, వాళ్ళ పేర్లు, నేమ్స్ అన్ని రాయించుకొని సిఐ గారితో ముందు అక్కడ మాట్లాడి ఊర్లోకి వచ్చి వాళ్ళు అడుగుతారు. అడిగినప్పుడు డబ్బు అయితే డిమాండ్ ఏం లేదు, మీ ఇష్టం తోచినంత ఇవ్వవచ్చు. ఆ విధంగా తీర్మానించడం జరిగింది. ఎవరైనా సరే మీరు దీని గురించి ఆలోచించకండి. షాప్స్ హాయిగా బాగా తెరుచుకోండి. షాప్స్ మనకు బిజినెస్ లేవు కాబట్టి మనము తప్పని పరిస్థితి ఈ విధంగా చేయాల్సి వచ్చింది. ఇంకోటి, ఇంకా మూడు బ్యాచ్లు కన్నా ఎక్కువ వస్తే కానీ ఎవరు కూడా ఇవ్వద్దు ఇప్పటి నుంచి. లాస్ట్ ఫైనల్ మూడు బ్యాచ్లే అని చెప్పారు. ఆ విధంగా మనం తీర్మానించడం జరిగింది. ఇట్లా ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ సుబ్రహ్మణ్యం.